భూమి కావాలనే గగన్ బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేస్తుంది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో గగన్ లుంగి కట్టుకుని హాల్లో పడుకొని ఉంటాడు. అప్పుడు భూమి కావాలని గగన్ దగ్గరికి వచ్చి గగన్ని తన చూపులతో చంపేస్తూ ఉంటుంది. ఇక అలా కన్నార్పకుండా భూమి గగన్ని చూస్తూ ఉండడంతో గగన్ ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏంటి, నేను కూడా వచ్చి గదిలో పడుకోవాలి అంతే కదా, పద అంటూ గగన్ వచ్చి భూమితో పాటే బెడ్ మీద పడుకుని ఉంటాడు. ఇక అప్పుడు కూడా భూమి గగన్ పక్కకు తిరిగి గగన్ని కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ పక్కకు తిరిగి పడుకుంటాడు. బావా, నీకు ఎలా దగ్గర అవ్వాలో నాకు తెలుసు బావా. ఇప్పుడు నేను నీ భార్యను కాదు అని అంటున్నావు, కానీ నిజం తెలిసిన రోజున నువ్వు నన్ను క్షణం కూడా విడిచిపెట్టని రోజు త్వరలోనే ఉంది అని చెప్పి భూమి అనుకొని తను కూడా నిద్రపోతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే గగన్ నిద్ర లేచే టైంకి ఆల్రెడీ భూమి నిద్రలేస్తుంది. శారద భూమి ఇద్దరు కూడా కిచెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ భూమి, మీ మావయ్య ఎక్కడికి వెళ్ళారో ఏంటో ఏమీ తెలియడం లేదో, ఏం చేయాలో అర్థం కావడం లేదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు భూమి, నేను కూడా మామయ్య ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తారా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య. మామయ్య దగ్గర ఫోన్ లేదు కాబట్టి ఇప్పుడు మామయ్య చేసే వరకు మనం వెయిట్ చేయక తప్పదు అని భూమి అంటూ ఉంటుంది. మీ మామయ్య ఎక్కడున్నా సరే ఆ అపూర్వ వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదు. ఆ అపూర్వకి దొరికితే ఇక అంతే సంగతులు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి పక్కకు వచ్చి చెప్పండి మామయ్య అని మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ భూమి, హాస్పిటల్లో ఉండడం సేఫ్ కాదని చెప్పి నేను అక్కడి నుండి వచ్చేసానమ్మా. ఆ అపూర్వకు నేను అక్కడ ఉన్నానని తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా తన మనుషుల చేత అక్కడ నిఘా పెట్టిస్తుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, మంచి పని చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను అత్తయ్య ఇద్దరం కూడా గుడికి వచ్చేస్తాము, మీరు కూడా అక్కడికి వచ్చేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే అమ్మా, శివాలయమే కదా, 10 గంటల వరకు అక్కడికి వచ్చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి శారదతో, అత్తయ్య మామయ్య 10 గంటల వరకు శివాలయానికి వస్తానన్నారు, ఈలోగా మనం ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి రెడీ అయ్యి వెళ్దాము అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా, వాడు 9ంటికే ఆఫీస్కి వెళ్ళిపోతాడు కదా, వాడు వెళ్ళిపోగానే మనం కూడా వెళ్ళిపోదాము, అప్పుడు వాడికి ఏ డౌట్ రాదు అని శారద అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే నిద్ర లేచి కిందకు వస్తున్న గగన్ వాళ్ళ మాటలు వినేస్తాడు. వీళ్ళు ఖచ్చితంగా నాకు తెలియకుండా ఏదో చేస్తున్నారు, అదేంటో ఈరోజు ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని చెప్పి గగన్ అనుకుంటాడు.
గగన్ రెడీ అయ్యి కిందకు వచ్చిన తర్వాత భూమి శారద ఇద్దరూ కూడా టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉంచుతారు. కూర్చో బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళిపోతావు కదా బావా, ఈరోజు లేట్ అయినట్టుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును లేట్ అయింది, నీకేమైనా ప్రాబ్లమా, ఈరోజు లేట్గా వెళ్దామని అనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదు బావా నాకేం ఇబ్బంది ఉంటుంది, నువ్వు ఎప్పుడైనా వెళ్ళు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎక్కడికో మీరిద్దరూ రెడీ అయినట్టున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు బావా, ఊరికే అలా రెడీ అయ్యాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే కానీ వడ్డించు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి గగన్కి వడ్డిస్తూ ఉంటుంది. సరే బావా, నాకు ఇక పనుంది, నేను బయటకు వెళ్ళాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు, నేను నీ భర్తనని నీ మెడలో తాళి కట్టానని అంటూ ఉంటావు కదా, మరి నాకు కంపెనీ ఇవ్వవా, నేను తినే వరకు కూర్చోవా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి అక్కడే కూర్చొని, అయ్యో ఈ పాటికి మామయ్య గుడికి వచ్చేసి ఉంటారు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. గగన్ టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు భూమి, బావా నువ్వు తినడం అయిపోయింది కదా, నేను ఇక వెళ్తాను అని లేవబోతూ ఉంటే, ఆగు, మరి నువ్వు కూడా టిఫిన్ చేయలేదు కదా, నువ్వు కూడా తిను అంటూ ఈ ఇడ్లీ వేసుకో, ఈ పూరి వేసుకో అంటూ గగన్ దగ్గరుండి వడ్డిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి గబగబా టిఫిన్ తినేస్తూ ఉంటుంది. ఏంటి ప్రతిరోజు కూడా గంట తింటావు, ఈరోజు 5 నిమిషాల్లో తినేసావేంటి అని గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు బావా, ఈరోజు బాగా ఆకలిగా ఉంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేశాను, సరే మరి నేను ఇక వెళ్తాను అని భూమి అంటూ ఉంటే, సరే వెళ్ళు అని గగన్ అంటాడు. ఇక అప్పుడు భూమి పరుగు పరుగున శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య అక్కడ మామయ్య గుడిలో వెయిట్ చేస్తూ ఉండుంటారు, మనం వెళ్దాం పదండి అని శారదను తీసుకుని ఇద్దరు కూడా అలా వెళ్ళిపోతూ ఉంటే, ఇక అప్పుడు గగన్ ముందు సరే నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయినట్టుగా నటిస్తూ ఉంటాడు. అమ్మయ్య మొత్తానికి మీ అబ్బాయిని వదిలించుకొని మనం వెళ్ళేసరికి ఈ టైం అవుతుంది అని భూమి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ గేట్ దగ్గరికి వచ్చేసరికి గగన్ కార్తో అక్కడ రెడీగా ఉంటాడు. రండి, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, ఎక్కండి అని చెప్పి గగన్ అంటాడు. శారద భూమి ఇద్దరు కూడా సైలెంట్గా కార్లో ఎక్కి కూర్చుంటారు. ఎక్కడికి వెళ్తున్నారు అని గగన్ అనడంతో ఇక అప్పుడు భూమి గుడికని శారద హాస్పిటల్ కని అంటూ ఉంటుంది. ఏంటి ఇద్దరు చెరొక మాట చెప్తున్నారు, గుడికి వెళ్తున్నారా హాస్పిటల్కి వెళ్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, గుడికే బావా, అత్తయ్య కన్ఫ్యూజ్ అయ్యారు, ఇందాక మేము గుడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నాము, దాంతో అత్తయ్య ముందు హాస్పిటల్కి వెళ్తున్నామని అనుకున్నారు అని చెప్పి భూమి, అంతే బావా అంతకు మించి ఏమీ లేదు అని అంటూ ఉంటే, వీళ్ళు ఖచ్చితంగా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు.
ఇక దాంతో భూమి ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తూ ఉంటే ఎవరు ఫోన్ అని చెప్పి ఉదయం కూడా ఎవరో ఫోన్ చేయడంతో 10 గంటల వరకు వచ్చేస్తానని చెప్తున్నావు కదా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి ఫోన్ లాక్కొని ఎవరండి మీరు అని గగన్ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు భూమి శారద ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. కృష్ణప్రసాద్ మొహానికి మాస్క్ పెట్టుకొని శివాలయం దగ్గర వెయిట్ చేస్తూ ఇక అలా భూమికి ఫోన్ చేయగానే గగన్ వాయిస్ వినడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఏమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఇదేంటి, ఎవరు నా వాయిస్ వినగానే వెంటనే పెట్టేశారు, ఖచ్చితంగా మీరిద్దరూ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో నేను కనుక్కోకముందే చెప్పండి అని గగన్ అంటూ ఉంటే, అబ్బే అదేం లేదురా, మేము నీ దగ్గర ఏం దాచిపెడతామని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే అమ్మా, అదిగో గుడి వచ్చేసింది, మీరిద్దరూ వెళ్ళండి అని అంటూ ఉంటే, సరేరా డ్రాప్ చేసినందుకు thanks అని చెప్పి శారద thanks బావా అంటూ భూమి ఇద్దరూ కూడా గగన్కి బాయ్ చెప్పి, ముందు నువ్వు వెళ్ళు బావా, మేము గుడి లోపలికి వెళ్తాంలే అని చెప్పి భూమి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అత్తయ్య బావ వెళ్ళిపోయాడు, మనం మావయ్య దగ్గరికి వెళ్దాం పదండి అంటూ శారదను తీసుకుని భూమి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ మాస్క్ పెట్టుకొని ఎవరికీ కనపడకుండా ఒక చోట కూర్చొని ఉంటాడు. శారదని భూమిని చూడగానే ఆనందంగా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. శారద భూమి గగన్ ఫోన్ లిఫ్ట్ చేసేసరికి చాలా టెన్షన్ పడిపోయానమ్మా అని అంటూ ఉంటే, నేను కూడా అలాగే టెన్షన్ పడిపోయాను మామయ్య, హాస్పిటల్ నుండి బావ మమ్మల్ని ఫాలో అవుతున్నాడు, మా మీదే నిఘా పెట్టాడు. ఒకవైపు బావ, ఒకవైపు ఆ అపూర్వ, ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు మామయ్య. హాస్పిటల్లో మీరున్న విషయం ఆ అపూర్వకి తెలిసిపోయింది. ఎక్కడైతే మీరు సేఫ్గా ఉంటారో అర్థం కావడం లేదో, దాని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే గగన్ వెళ్ళిపోయినట్టే నటించి తిరిగి గుడి లోపలికి వస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో ఈరోజు తెలుసుకొని తీరుతాను అంటూ గగన్ గుడి లోపలికి వస్తాడు. గగన్ వచ్చేసరికి భూమి శారద ఇద్దరూ కూడా వెనక్కి తిరిగి నిలబడి ఉన్న కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటారు. ఎవరితను, ఎవరు అమ్మతో భూమితో మాట్లాడుతున్నారు అని చెప్పి గగన్ ఫేస్ కనిపించేలాగా మరొక వైపు వెళ్ళి చూసేసరికి కృష్ణప్రసాద్ మాస్క్ పెట్టుకొని ఉంటాడు. అసలు ఇతను ఇంత దొంగతనంగా మాస్క్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని మాట్లాడుతున్నాడేంటి, ఇతని కళ్ళని చూస్తూ ఉంటే ఎక్కడ చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి గగన్ ఒక్కసారిగా మాస్క్లో ఉన్నది కృష్ణప్రసాద్ అన్న విషయం గుర్తుపడతాడు. అంటే ఈ కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడనమాట. అమ్మ భూమి ఇద్దరు కలిసి ఇతనికి సాయం చేస్తున్నారా, ఒక నేరస్తుడికి వీళ్ళిద్దరూ సాయం చేస్తున్నారా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్తో శారద భూమి ఇద్దరు మాట్లాడుతూ ఉండగా గగన్ ఆవేశంగా అక్కడికి వచ్చి కృష్ణప్రసాద్ మొహానికున్న మాస్క్ని పీకేస్తాడు. నీకసలు సిగ్గుందా? బతికి ఉండి చనిపోయానని నటించడానికి నీకసలు మనసెలా వచ్చిందని చెప్పి చెర్రీని పిన్నమ్మను బాధ పెట్టడానికి నీకు అసలు సిగ్గనిపించడం లేదా అని గగన్ ఎంతగానో తిడుతూ ఉంటాడు. బావా ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో బావా, మావయ్య కావాలని ఇదంతా చేయడం లేదో, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పి అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని చంపాలనుకున్న విషయం మొత్తం కూడా గగన్కి శారద భూమి ఇద్దరు కూడా చెప్పేస్తూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేశాడన్న నిజం తెలుసుకుని గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలి బావా, మా అమ్మని చంపింది మావయ్య కాదు ఆ అపూర్వే అంటూ భూమి కెమెరా గురించి కూడా గగన్కి నిజం చెప్పేస్తుంది. దాంతో శారద అవునరా, ఆ కెమెరాలో నేను కూడా అపూర్వ శోభచంద్ర గారిని చంపడం చూశాను, అందుకే ఆ అపూర్వ నన్ను చంపించాలనుకుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బావా ఇప్పుడు నీకు మొత్తం నిజాలన్నీ చెప్పేశాం కదా, ఇప్పటికైనా నువ్వు మమ్మల్ని అర్థం చేసుకో, కావాలని ఇదంతా చేయడం లేదు, మామయ్యని కాపాడాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నాము. ఇప్పుడు మామయ్య ఉన్న పరిస్థితుల్లో నువ్వు మాత్రమే ఆయన్ని కాపాడగలవు, మన ఇల్లు మాత్రమే ఆయనకి సేఫ్ ప్లేస్. మన ఇంట్లో అయితేనే ఆ అపూర్వ మామయ్యని ఏమీ చేయలేదు. ప్లీజ్ బావా, మామయ్య మన ఇంట్లో ఉండడానికి కొద్ది రోజులు ప్లీజ్ ఒప్పుకో అంటూ భూమి గగన్ని బతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ రా, నా కోసం ఆయనను మన ఇంట్లో ఉండటానికి ఒప్పుకో అని చెప్పి శారద కూడా గగన్ని బతిమలాడటంతో ఇకప్పుడు గగన్ సరే అమ్మా, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి ఆ అపూర్వకు శిక్ష పడే వరకు అతన్ని నా ఇంట్లో ఉండనిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడు, మా అమ్మ కోసం మాత్రమే నేను నా ఇంట్లో నిన్ను ఉండనివ్వడానికి ఒప్పుకుంటున్నాను. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అనవసరమైన బంధాలతో దగ్గర అవ్వాలని ప్రయత్నించొద్దు అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బావ పైకి చూడటానికి కోపంగా కనిపిస్తాడు కానీ మనసు వెన్న మామయ్య. ఖచ్చితంగా ఏదో ఒకరోజు బావ మిమ్మల్ని అర్థం చేసుకునే రోజు వస్తుంది. ఇప్పుడు బావ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు కదా, రండి మావయ్య ఇంటికి వెళ్దామంటూ భూమి శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.